శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు శ్రీరంగం నాగేశ్వరరావు గారి పుట్టిన సందర్భంగా, అలాగే కీర్తిశేషులు శ్రీరంగం చక్రపాణి గారు, కీర్తిశేషులు శ్రీరంగం రాజమ్మ గారు, కీర్తిశేషులు శ్రీరంగం రంగారావు గారి జ్ఞాపక సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించేవారు శ్రీరంగం నాగేశ్వరరావు గారు, శ్రీరంగం సత్యవతి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ శ్రీరంగం నాగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కీర్తిశేషులు శ్రీరంగం చక్రపాణి గారు, కీర్తిశేషులు శ్రీరంగం రాజమ్మ గారు, కీర్తిశేషులు శ్రీరంగం రంగారావు గారి ఆత్మశాంతి కోరుకుంటూ, శ్రీరంగం నాగేశ్వరరావు గారికి వారి యొక్క దీవెనలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ, మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఇంకెవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ జరుపుకొని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.